హాయ్ అండి అందరికీ. ఈరోజు నేనైతే పన్నీర్ curry ప్రిపేర్ చేస్తున్నాను. ఇది చాలా ఈజీ ప్రాసెస్. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ముందైతే స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకుని మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా వేసుకుని లైట్గా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయినాక పక్కన తీసుకుని పెట్టుకుని సేమ్ అదే ఆయిల్లో బిర్యానీ మసాలా వేసుకుని కొంతసేపు ఫ్రై చేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి బాగా మగ్గిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అలానే సాల్ట్ కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాక ఒక త్రీ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. ఉల్లిపాయలు అనేది బాగా మగ్గాక మనం టమాటా ప్యూరీ వేసుకోవాలన్నమాట. ఇదైతే టమాటా ప్యూరీ వేసుకున్నా పర్లేదు, బాగా సన్నగా ముక్కలు కట్ చేసుకుని వేసుకున్నా పర్లేదు. నేనైతే ప్యూరీ వేసాను. ప్యూరీ వేసుకుని కొంతసేపు ఉడికించుకున్నాక అందులోనే కొద్దిగా పసుపు అలానే కారం కూడా వేసుకుని బాగా కలిపేసుకున్నాక నేనైతే కర్డ్ వేసాను. ఇదైతే మీ ఇష్టం, స్కిప్ చేసుకున్నా పర్లేదు. కర్డ్ వేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాక గ్రేవీకి సరిపడినంతగా వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకుని కొంతసేపు మగ్గిన తర్వాత అందులోనే గరం మసాలా, ధనియాల పొడి కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న పన్నీర్ని కూడా వేసుకుని బాగా కలుపుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకుని అందులోనే పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టుకొని మన గ్రేవీకి సరిపడినంతగా ఉంచుకొని లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే దీని టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో ఏంటో నాకైతే కంపల్సరీ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉంటాను మరి.